జిల్లా ఆదోని పట్టణంలోని గత ఇరవై రోజుల క్రితం విషాదం చోటు చేసుకుంది. విజయనగర్ కాలనీలో నివాసం ఉంటున్న పింజారి మహమ్మద్ అలీ గుండెపోటుతో హఠాత్ మరణం చెందారు. ఆయన మరణంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. ఆయనకు ఐదుగురు చిన్న పిల్లలు ఉండడంతో కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటాయి. ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి గుడిసె ఆది కృష్ణమ్మ స్పందించారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఆర్థిక సహాయం ఇరవై వేల రూపాయల నగదు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తరపున అన్ని విధాలా ఆదుకుంటామని, అలాగే ఆదోని పట్టణంలో దయాహృదయం గల వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ కుటుంబానికి మీ వంతు సహాయం అందించాలని కోరిన గుడిసె కృష్ణమ్మ.
పిల్లలు స్కూల్ పోయినారా?
హలో
స్ట్రైట్ వచ్చి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తీసుకోవచ్చు.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
పిల్లలు
ఇద్దరు
हाँ खाला ऐसा उधर
ఐదు మంది. ఇంకొక పాప
అని చెప్తున్నాను.
మీ పేరు చెప్పి.
మాకు ఈసారి ఇల్లు కూడా లేదు చూడండి సార్. సడన్గా వీళ్ళ నాయన పోయినాడు హార్ట్ అటాక్ వచ్చి. మాకంటే ఏం లేదు, ఐదు మంది పిల్లలు ఉన్నారు. అదే ఏమన్నా సాయం చేయండి.
మీ పేరమ్మా?
షాయిన్.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఉంటారమ్మా? ఏ colony?
Vijayanagara colony.
Vijayanagar colony. ఎప్పుడు వాళ్ళు చనిపోయినాడమ్మా? మృతి చెందినాడు ఏ రకంగా, ఎందుకమ్మా?
హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ స్ట్రోక్ వచ్చిందా? ఎన్ని రోజులు అయిందమ్మా?
పద్దెనిమిది రోజులైంది.
పద్దెనిమిది రోజులు.
ఐదు మంది ఆడపిల్లలు.
ఏం చేస్తుండేవాడమ్మా మీ భర్త?
టైలరింగ్ చేస్తుంది.
టైలరింగ్ చేస్తుంది. ఓకే. ఇప్పుడు ఏం చే- బ- స్కూల్కి వెళ్తున్నారమ్మా?
ఇద్దరు వెళ్తున్నారు, ఇద్దరు అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నారు. పాప చదువు.
నిలబడమ్మా.
నా వంతు సహాయంగా ఆమెకు ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా బెస్త ఓంకారన్న మరియు కబటి మహాదేవ, మాంత్రిక మునిస్వామి కూడా వాళ్ళ వంతు దీంట్లో కలిపారు. మొత్తంగా ఆమెకు అమౌంట్ ఇస్తున్నాం, తీసుకోండి.
ఇక్కడ మొత్తం ఇస్తాం కొద్దిగా.
ఈమె బాధ చూడలేక నేను ఆమెకు ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇరవై వేల రూపాయలు నేను ఆర్థిక సహాయం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నాతో పాటు వచ్చినటువంటి బెస్త ఓంకారన్న, కపటి మహదేవ, అదేవిధంగా ముని, మాంత్రికి ముని, వీళ్ళందరూ కూడా తమకు తోచినంత ఆర్థిక సహాయం చేశారు. కానీ ఆమె దాదాపు చాలా చిన్న ఏజ్ ఆమెకి. ఆ ఈ వయసులోనే భర్తను పోగొట్టుకొని ఐదు మంది ఆడపిల్లలు. ఇది నిజంగా చాలా బాధాకరం. ఇంత చిన్న ఏజ్లోన ఐదు మంది ఆడపిల్లలు, లాస్ట్ అమ్మాయి వచ్చేసి దాదాపు ఏడు నెలల్లో ఉంటుంది. ఇట్లాంటి స్టేజ్లోన నిజంగా నాకు బాధేసింది. ఈమెకి ఏదో ఒకటి నా వంతు సహాయం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం, ఆమెకు అమౌంట్ ఇవ్వడం, నన్ను చూసి అన్న వాళ్ళు కూడా ఇవ్వడం చాలా సంతోషం వేస్తుంది.
తలకాయ ఎత్తు.
కానీ మీ ద్వారా ఆదోని ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఈమెకు మనవంతు సహాయం చేద్దాము. మీరు కూడా ఒక ఒక అడుగు ముందుకు వేసి, ఎందుకంటే చాలా మంచి వాళ్ళు, మనమందరం కూడా ఎన్నో ఖర్చులు పెట్టుకుంటాం, అనవసరమైన ఖర్చులు కూడా చాలా చేస్తుంటాం. మీకు తోచినంత, ఎంతని కాదు, మీరు డైరెక్ట్గా కూడా ఆమెను అప్రోచ్ అవ్వచ్చు. లేదంటే ఆమె బ్యాంక్ కూడా, ఆమెది బ్యాంక్ ఆఫ్ బరోడా, ఈ బ్యాంక్ అకౌంట్లో కూడా నేరుగా ఆమెకు అకౌంట్లోకి అమౌంట్ వేస్తే, ఎందుకంటే ఐదు మంది ఆడపిల్లల్ని ఆమె పోషించుకోవాలంటే వాళ్ళ అత్త అత్త ఒకటే ఆమెకు ఆధారం, ఇంకెవరు లేరు. ఆమె పోషించుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు సహాయం చేస్తారని చెప్పి మీడియా ద్వారా నేను ఆదోని ప్రజలకు అప్పీల్ చేస్తున్నాను. మనమందరం కూడా ఒక ఆడపడుచు లాంటి ఈ అమ్మాయిని మనమందరం కూడా కాపాడుకుందాము. ఆమె పిల్లలకి మంచి education ఇవ్వడానికి ముందుకు వద్దామని చెప్పి నా వంతుగా నేను సహాయం చేశాను. మీరు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.